ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి Daiva marmamulu November 19. నా బలహీనతల యందే బహు సంతోషముగా అతిశయించుదును. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 12వ అధ్యాయం 9వ వచనం. నేను క్రైస్తవుడనైన తర్వాత నా జీవితము జయకరమైనదిగాను ఫలించునట్టిదిగాను ఉండుటకు తన శక్తి యొక్క మర్మమును నాకు చూపుమని 2 సంవత్సరములు ప్రార్థించి తిని. అట్లు ప్రార్థించిన తర్వాత ఒక రాత్రి ప్రభువు నన్ను కలుసుకొనెను. భక్త సింగ్, నీ పాపములు ఏ విధముగా క్షమించబడినో నాతో చెప్పుము అనెను. ప్రభువా, నా వంటి పాపి ఇంకొకడు ఉండడని నమ్ముచున్నాను. మరియు నా పాపముల కొరకు నీవు రక్తము కార్చి నా పాపములు క్షమించితివని నమ్మితిని అని ప్రత్యుత్తరం ఇచ్చి తిని. అప్పుడు ప్రభు, నీ వంటి బలహీనుడు లేడనియు నీకెట్టి శక్తి లేదనియు నమ్ముచున్నావా? చెప్పుము అనెను. నా సందేహములన్నీ తక్షణమే ఎగిరిపోయెను. ప్రభువు లేకుంటే నా బలహీనత, శక్తిహీనత ఎటువంటిదో గ్రహించి తిని. నేను ఒక మాట కూడా పలకలేను. ప్రతిదినము ప్రభువా, నేను నత్తివాడను, తడబడుచునే ఎన్నో మాటలు పలుకుదును. అంత జనము మధ్య నేను ఎలాగూ మాట్లాడగలను? నా పెదవులను గొంతుకును తాకుము అని ఎక్కువగా ప్రార్థన చేయుచుంటిని. ఆయన నమ్మకమైన వాడు, నా బలహీనతను ఎరుగును గనక నా కృప నీకు చాలును అని చెప్పుచుండెను. అది ఎవరికైనాను చాలినంత కృపయే. మనము విద్యలేని వారమా? నిరుపేదలమా? ఎక్కడ చూచినను మనలో వంకలే ఉన్నవా? కురూపులైన సామాన్య జనులమా? అయినను దీనులమై సాత్వికులమై ఉన్నామా? ఆయన చేతిలో విచిత్రమైన ఉపకరణములు కాగలమని నేను చెప్పగలను. అడుగడుగునకు బలహీనుడను చేతకాని వాడను అయినను ఆయన కృపను నమ్ముకొని ఉన్నానని చెప్పగలను. ఆయన రాజ్యములో ప్రవేశించుటకు మనకు ఉండవలసిన యోగ్యత ఇట్టి విశ్వాసమే. మొదటిగా నీ పాపములు క్షమించబడవలెను. ఇదే క్రైస్తవ జీవిత ప్రారంభము. క్రొత్త జన్మము యొక్క అనుభవము లేనిదే ఈ సత్యము లేవియు మనకు బోధపడవు. నీవు తిరిగి జన్మించి ఉన్నావా అని నేను ప్రశ్నించినచో నా మీద కోపపడుదువేమో. కానీ ఎలాగున్నావు అని ఎవరైనా నిన్ను అడిగినచో నీకు కోపం వచ్చునా? చిరునవ్వు నవ్వుచు బాగుగానే ఉన్నాను, మీకు వందనములు అని అందువు. నీవు తిరిగి జన్మించితివా అను దాని అర్థము కూడా క్షేమముగా ఉన్నావా అనుటయే. దానికి నీకు కోపం ఎందుకు రావలెను? ఆయన నీకు సమాధానమును అనుగ్రహించి ఉన్నాడా? ఆత్మీయముగా బాగున్నావా? ఆయన నీకు ప్రియ స్నేహితుడాయన? ఆయన నీతో మాట్లాడగలడా? నీవు ఆయనతో మాట్లాడగలవా? ఆయన సాన్నిధ్యము నీకు తెలియచున్నదా? ఈ ప్రశ్నలన్నింటికీ అవును అని నీవు చెప్పలేనిచో, ఇది చదువుచున్న నీవు ఈ క్షణమే ఆయన పాదముల యొద్దకు రమ్ము. ఇప్పుడే ఆయన నీ పాపములను క్షమించును, కడిగివేయును.
తన ప్రేమని యందు పోసి తన రాజ్యములో నిన్నొక పౌరునిగా చేయును. నీవైతే ముందుగా నా హృదయమునందు ప్రవేశించుమని ఆయనను అడగవలెను. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.